ప్రయత్నం చేయాలి, ఒక ప్లాన్ చేసుకోవాలి.
Okay sir. తర్వాత ఈ మిడ్ డే మీల్ అటెండెన్స్ కూడా మొబైల్ యాప్ ద్వారా మనం
సరే, ఇవన్నీ యాక్టివిటీస్ కరెక్టే, కానీ మీకున్న ఇబ్బందులు ఏంటి?
సార్, ఈ ఫస్ట్ మాకు అమ్మ మన ఊరు మన బడికి సంబంధించిన నిధులది ఒకటి ఉన్నది సార్.
సార్. యాక్చువల్గా మనకి ఇంతకుముందు మన ఊరు మన బడి ఇలా sir, 33% of the schools covering 67% of the strength sir. అప్పుడు మనకి మన ఊరు మన బడి శాంక్షన్ అంటే దానిలో ఏంటంటే అన్ని కాంపోనెంట్స్ ఉన్నాయి sir, including major works sir. So అది ఏంటంటే బిల్స్ పెండింగ్ ఉన్నాయని వాళ్ళు ఎవరు కూడా ముందుకు వస్తలేరు sir. So works sir, irrigation, DRDO, ఇది మళ్ళీ తర్వాత నార్మల్ ఏమైనా జనరల్ రీసెర్చ్ చేయొచ్చు అనేసి చెప్పింది సార్. ఎడ్యుకేషన్ తోని మనము స్టార్ట్ వెళ్దాం సార్. DO ఉన్నారు sir, district education officer sir. Mike.
రెండోది, students should feel comfortable and secure. రెండు, కంఫర్టబుల్ ఎప్పుడు ఫీల్ అవుతాడు? మీ infrastructure up to the mark ఉంటే కంఫర్టబుల్ అవుతాడు. అందులో ప్రధానంగా infrastructure, water, washroom, next is HR. ఈ నాలుగు మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. దానికి సంబంధించి ఎక్కడైతే లేదా ఇన్కంప్లీట్ వర్క్స్ ఉన్నాయో, మళ్ళీ చెప్తున్నా, డెలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నాయో, ఇన్కంప్లీట్ ఉన్నాయో, కొత్తగా టెండర్ కాలేదు, టెండర్ అయ్యో రాలేదు, కొత్తగా వర్క్ శాంక్షన్ అయి ఉన్నాయి, పనులు మొదలు కాలేదు, ఇవన్నీ సెగ్రిగేట్ చేసి రిపోర్ట్ ఇస్తే అన్నింటిలో మొట్టమొదటిది అంటే హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ department should own the families. ఆ కాలంలో 2008 అనుకుంటా, 2007లో మనము కందిలో ల్యాండ్ అలొకేట్ చేసినాం. సో మెల్లగా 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 అప్పుడు only confined to Patancheru and Sangareddy. Slowly they expanded to Jogipet, Pulkal, that area, Narsapur, then they come up to Medak. మీరు ఏం చేయాలంటే అక్షయ పాత్రను రిక్వెస్ట్ చేయాలి.
సార్.
ఇప్పుడు డిస్టెన్స్ చాలా అయిపోతున్నది. ఫ్రమ్ కంది టు మెదక్ అంటే ఆల్మోస్ట్ అబౌట్ 55 కిలోమీటర్స్ అయిపోతుంది.
సార్.
సో మెదక్.